మొత్తానికి అలా జరిగిందంటారు. <laughs> కాదు సార్. అసలు ఇన్ఫర్మేషన్స్ అన్నీ గూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి నాకు ఈ మన ఇంటర్వ్యూ స్టార్ట్ అయ్యే ముందు కొన్ని వాయిస్ రికార్డింగ్స్ కూడా వినిపించడం జరిగింది మీరు.
వద్దండి అవి.
ఆహ్, నో. నో. నో.
అదే.
నేనేం అడగను. అంటే మరీ అవి చాలా ప్రైవేట్ కాబట్టి నేను మాట్లాడను వాటి గురించి.
అవును.
ఏ, మరీ నేను అంత క్రూయల్ కాదు.
ఓకే.
<laughs> జస్ట్ జనరల్‌గా చెప్తున్నా. ఎక్కడి నుంచి వస్తది మీకసలు ఇన్ఫర్మేషన్ అంతా? అప్పుడంతే రాజ్ తరుణ్ ఎక్కడ లేనిది, ఎక్కడ తెలియని అంటే ఎఫ్ఐఆర్స్ తీసుకొని ఫస్ట్ నా దగ్గరికే వచ్చారు మీరు ఆ రోజు. ఎవ్వరి దగ్గరికి రాని ఇన్ఫర్మేషన్ మొత్తం shekar basha గారి దగ్గరికి ఎలా వస్తుంది?
నేను ఆన్సర్ చెప్పలేని క్వశ్చన్లు అడుగుతున్నారు మీరు.
ఆన్సర్ చెప్పలేకపోవడం కాదు.
ఎందుకమ్మా ఇప్పుడు నేను ఇప్పుడు సోర్సెస్ క్లోజ్ డిస్క్లోజ్ చేసి ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు కదా.
అంటే ఆ ఒక టైంలో ఆహా! ఒక టైంలో ఏం
మనకి ఏంటంటే చూడాల్సింది ఎలా వచ్చాయని కదా, దాంట్లో ఏముందనేది చూడాలి.
ఒక టైంలో ఆహ్, ఏదో మూవీ ప్రమోషన్‌లో రాజ్ తరుణ్ గారొచ్చి మిమ్మల్ని హగ్ చేసుకుంటే కింద కామెంట్స్ అంతా, ఆహా! ఏమన్నా నడిపించావా? shekar basha ఏమన్నా చేసాడా? అది ఇది అని చెప్పేసి పెట్టారు. అంటే రేపు పొద్దున జానీ మాస్టర్ కూడా వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవడం మేము చూడాలా?
అయ్యో మా చేస్తే బాగానే ఉంటుంది, దానిలో ఏమి ఏం లేదు పాప, సచ్ జెంటిల్మెన్ ఆయన, నాకు తెలుసు కొంత.
హ్మ్. కానీ ఇంత జరుగుతున్నా కానీ నాకెక్కడా అర్థం కాని విషయం ఏంటంటే, పాపం జైలుకి వెళ్ళొచ్చారు. అదంతా అంత పెద్ద మాస్టర్ జైలుకి వెళ్ళి రావడం అనేది చాలా పెద్ద విషయం. ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అయింది. సుమలత గారితో కూడా నేను పర్సనల్‌గా కూడా మాట్లాడున్నాను. నేనేమంటున్నానంటే
ఇక్కడ మీరు జానీ మాస్టర్ వచ్చి హక్ చేసుకోవాలా, రాజ్ తరుణ్ హక్ చేసుకున్నాడు కదా, లేకపోతే ఇంకొకరు హర్ష సాయి వచ్చి హక్ చేసుకోవాలా ఇలా అన్నారు కదా.
హ్మ్.
ఈ విషయంలో ఒక ఇదేంటంటే నేను మగ పక్షపాతిని కాబట్టి ఇక్కడ మా ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది, లేకపోతే ఆడవాళ్ళకి పక్షపాతం అనుకో, వాళ్ళు వచ్చి హక్ చేసుకుంటే కష్టంగా ఉంటుంది.
హ్మ్. ఈ విషయంలో మీ వైఫ్ మాత్రం చాలా సేఫ్ జోన్‌లో ఉన్నారు. మా ఆయనైతే మగజాతి ఆణిముత్యం. మీరు డైరెక్ట్‌గా ఒక అమ్మాయితో చాలా క్లోజ్‌గా మాట్లాడుతూ కనిపించినా గాని మీ వైఫ్ మాట్లాడుకొని అని చెప్పి పక్కకెళ్ళిపోతారు. అదైతే నేను ఫుల్ కాన్ఫిడెన్స్ మీ విషయంలో.
దేవుడా. రైట్.
అయితే ఎక్కడ జానీ మాస్టర్ ఎందుకు స్పందించట్లేదు అసలు ఈ విషయం గురించి? అంటే వన్
ఆయన సి నా పనే మాట్లాడుతుంది అనుకునే మనిషి ఆయన బేసికలీ.
హ్మ్.
ఆయన అదే అంట పాప, ఆయన పని ఆయన ఎంత చేసుకున్నారు. ఆయన ఊళ్ళో కూడా లేరు, అక్కడ బెంగళూరులో ఎక్కడో కొరియోగ్రాఫ్ చేసుకుంటున్నారు ఆయన. సరే చేసుకొని బతకని మనిషిని.
అలా కాదు కదా సార్. ఎవరికైనా నేషనల్ అవార్డ్ వరకు వెళ్ళి వెనక్కి తిరిగొచ్చేసేసి అది రాకుండా ఇంత జైలుకి వెళ్ళి ఇంత ఇదంతా విన్నప్పుడు ఎవరికైనా ఇప్పుడు సపోజ్ ఎలా ఉంటుందంటే నేషనల్ అవార్డ్ అంటే ఏంటి సార్? అసలు అది రాలేదంటే అది ఎంత పెద్ద విషయం.
అవును
ఆహ్, హార్ట్ బ్రేకింగ్ అది.
అవును
నిజంగానే కాలం ఎంత గొప్పదంటే one month back national award వచ్చిందని ఆయన గురించి మాట్లాడుకున్న మనిషి ఆహ్, మాట్లాడుకున్న మనుషులు మళ్ళీ వన్ మంత్ తర్వాత ఈ అమ్మాయిని ఇలా చీట్ చేశాడంట అని చెప్పేసి అనుకునే దాకా వెళ్ళింది.
లేదమ్మా, అదృష్టం బాగుండి జానీ మాస్టర్ పక్షానే ఉన్నారు జనాలందరూ కూడా. మీరు కామెంట్స్ చూస్తే నైంటీ నైన్ పర్సెంట్ జానీ మాస్టర్కి అన్యాయం జరిగిందని భావిస్తున్నారు తప్ప.
హ్మ్. హ్మ్. కానీ ఎక్కడా కాస్తైనా గాని ఈయనకి లోపల బాధ అది ఉన్నప్పుడు బాధ రూపంలో కొన్ని భాషలు బయటకొచ్చేసేస్తూ ఉంటాయి. సో, అసలు ఆయన ఎక్కడా కూడా ఈ విషయం గురించి ఎందుకు స్పందించలేదు?
స్పందించారు ఆయన, ట్వీట్ చేశారు కదా నిన్న.
హ్మ్.
సో అంటే చామ్ ఇది తీర్పు వచ్చింది, మేము గెలిచాము ఆయన మీద అని చెప్పి పెట్టారు కదా, అది వేరే వచ్చిన తీర్పు ఏంటి, ఎలక్షన్స్ ఆపమనడానికి మేము ఇచ్చిన ఇది, దాన్ని పట్టుకొని ఏదో పోక్సో కేసు గెలిచినట్టుగా ఇలా పెడుతున్నారు అని చెప్పి ఆయన పెట్టారు కదా, ట్వీట్ చేశారు.
హ్మ్. హ్మ్. ట్వీట్ చేశారు. హ్మ్. నేననేది అది కాదు సార్. మీడియా ముఖంగా ఆయనసలు ఈ అమ్మాయి గురించి ఎక్కడా కూడా ఒక చిన్న కామెంట్ ఎందుకు చేయలేదు అంటున్నా?
చేయకూడదు కదా, బెయిల్ రూల్ అది. ఆయన బెయిల్ వచ్చిన కండిషన్స్లో బెయిల్ ఇచ్చినప్పుడు జడ్జి గారు ఏం చెప్పారంటే, వీళ్ళిద్దరికి మధ్య సేమ్, వీళ్ళిద్దరికి మధ్య కన్సెన్షువల్ రిలేషన్ ఉంది అని మేము నమ్ముతున్నాము ప్రాథమిక ఆధారాల నేపథ్యంలో, కాబట్టి ఇద్దరు కలిసి ఉన్నదానికి ఒక్కళ్ళనే దోషిగా మనం చేయలేము, బట్ ఏదైనా ఫ్యూచర్లో కోర్ట్ will decide, అప్పటి వరకు బెయిల్ గ్రాంటెడ్, బట్ కండిషన్స్ ఏంటంటే ఈయన ఆవిడ గురించి మాట్లాడకూడదు, బట్ ఎప్పటిదాకా ఆవిడ బయటికి రానంత వరకు.
హ్మ్. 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 హ్మ్.
నిన్న ఆవిడ బయటకు వచ్చింది కదా, she open the gates.
హ్మ్. హ్మ్.
So ఆవిడ ఎప్పుడైతే అడుగుతుందో, ఇప్పుడు ఆవిడ కొన్ని క్వశ్చన్లు అడిగింది, రైజ్ చేసింది, అది దానికి సమాధానం చెప్పాల్సింది బాధ్యత.
హ్మ్.
ఇప్పుడు అప్పుడు అప్పుడు చెప్పాడు అనుకోండి నేను, it's not his mistake, ఎందుకంటే ఆవిడ అడిగింది, ఆవిడే వచ్చింది, నాకు మాస్క్ వద్దు, నా పేరు బయటకు చెప్పుకుని నాకేం ప్రాబ్లం లేదు ఇవన్నీ చెప్పి తర్వాత కొన్ని క్వశ్చన్లు అడిగింది, ఎక్కడ సమీర్ అనేవాడు ఎక్కడ అని అడిగింది, నీకు సిగ్గుందా అని వాళ్ళ ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఓకే,
మధ్యలో వాళ్ళ ఆవిడనెందుకు లాగడం?
అంటే అదే అన్న, సిగ్గుందా అని అడగాల్సింది యాక్చువల్గా ఎవరు, పెళ్ళైన మగాడు పిల్లలున్న మగాడితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడానికి నీకు సిగ్గుందా?
హ్మ్.
అలా ఒప్పుకోవడానికి మీ అమ్మ ఎలా ఒప్పుకుంది, ఆవిడకైనా ఉండాలి కదా.
హ్మ్.
అంటే మా నార్త్లో ఇంతేనా ఇది కదా, వాళ్ళు అడగాలి. సో బేసికలీ ఈవిడ అడిగింది కాబట్టి సమాధానాలు వస్తాయి ఇవాళ.
హ్మ్.
ఈవిడ అడగలేదనుకోండి, నేను వచ్చేవాడిని కాదు, సమాధానం చెప్పలేదు. ఆవిడ అడిగింది మనం చెప్తాం, ఆవిడ అడగాలి మనం చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమీర్ని అడిగింది వాడు కూడా వస్తారేమో రేపు ఎల్లుండో.
హ్మ్.
చాలా క్వశ్చన్లు అడిగింది, అన్నిటికీ సమాధానాలు వస్తాయి.
సమీర్ అంటే మాస్టర్ వాళ్ళ మేనల్లుడా?
మేనల్లుడు.
ఓకే. ఓకే. ఆ సమీర్‌కి ఈవిడకి ఏంటసలు?
ఆ అబ్బాయి ఏదో చిన్న పిల్లాడు, టెన్త్ అయిపోయి ఇంటర్ చదువుతున్న టైంలో అప్పుడప్పుడు హైదరాబాద్ వస్తాడు, మా మా నేను కూడా షూటింగ్కి వస్తా అని చెప్తే తీసుకెళ్ళేవాడు చూడడానికి.
ఓకే.
సో అక్కడ ఈవిడ పరిచయం అనుకుంటాను షూటింగ్లో. సో అక్కడ మరి వీళ్ళిద్దరికి మధ్య ఏదో జరిగింది అన్నట్టుగా ఆ అబ్బాయి అప్పట్లో వెళ్ళి కేసు పెట్టాడు.
హ్మ్. ఏం మాట్లాడుతున్నారు సార్? మబ్బులు విడిపోతున్నాయి మాకిక్కడ. అక్కడ ఒక పక్కన జానీ మాస్టర్‌కి ఆ అమ్మాయికి ఏదో జరుగుతుంటే
అమ్మ దీనికి సంబంధించిన ఎవిడెన్స్ నా దగ్గర రాగానే మీకు మొత్తం స్టోరీ ఇస్తాను నేను.
అసలు మీరు చెప్పేది నిజంగా నమ్మేలా కూడా అనిపించట్లేదు తెలుసా నాకు.
ఇది యాక్చువల్ జరిగింది చెప్తాను మీకు. ఇప్పుడు ఈ అబ్బాయి మైనర్, ఈ అమ్మాయిని కలిసినప్పుడు ఏదో సమ్ ఫంక్షన్లో మద్రాస్లో లీ ప్యాలెస్ హోటల్లో జానీ మాస్టర్ కొరియోగ్రాఫర్స్ అందరికీ కూడాను అక్కడ బుక్ చేశారు, రూమ్స్ బుక్ చేశారు.
ఆ! ఆ!
ఆ టైంలో ఈ అబ్బాయి కూడా అక్కడ ఉన్నప్పుడు ఆ రూమ్లో ఈ ఈ అమ్మాయిని కలిసినప్పుడు ఏదో జరిగింది మా ఇద్దరి మధ్య. తర్వాత ఆ అమ్మాయి నన్ను బెదిరించింది, భయపెట్టింది, మావయ్యకి చెప్పేస్తాను మన ఇద్దరి సంగతి, నన్ను నన్ను వేధించావని చెప్తాను, అది ఇది అంటే నేను ఎక్కడ చేశానంటే నేను చేసినా చేయకపోయినా ఆడపిల్ల మాట నమ్ముతారు, నీకు ఉంటుంది అది ఇది అని చెప్పి నన్ను భయపెట్టింది చాలా రోజులు అని చెప్పి ఆ అబ్బాయి మనకి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి నెల్లూరు రంగనాయకుల పిఎస్లో పోయి కంప్లైంట్ ఇచ్చాడు. బేసికలీ మన దేశంలో దరిద్రం ఏంటంటే అబ్బాయిలు కంప్లైంట్ ఇస్తే అమ్మాయిలు తీసుకునే పరిస్థితి లేదు. సో అదే కోణంలో ఆ అబ్బాయి కంప్లైంట్ కూడా ఇదైంది. బట్ ఎవిడెన్స్ అయితే ఉంది. ఆ ఎవిడెన్స్లు నేను కనుక పట్టురాగలిగితే మీకు, ఎందుకంటే ఆవిడ అడిగింది కదా, ఆవిడ అడగకపోతే మనం తీసుకురావాల్సిన పని లేదు. సమీర్ ఎక్కడ సమీర్ ఎక్కడ అని అడిగింది కదా. అది
నాకు ఇప్పుడు మరి ఈ విషయం జానీ మాస్టర్కి తెలుసా?
చాలా రోజులు తెలియదు. బట్ తర్వాత ఆ అబ్బాయి కన్విన్స్ అదే కన్ఫెస్ అయ్యాడు. అంటే ఎందుకు చెప్పలేదురా అంటే మళ్ళీ ఇంకోసారి నన్ను రానివ్వరు ఇంటికి ఏమో, ఇట్లాంటి పనులు చేస్తే ఎవరు రానిస్తారు, ఎరా నీ ఏజ్ అంటారా, నువ్వు చేసే పనులు ఏంట్రా అంటారు కదా. తప్పు లేకపోయినా కూడా జనరల్గా మగాడి మీద వేస్తారు కదా.
అదేలే మీరు ఆణిముత్యాలు కదా,
బాగా అడిగారు. కానీ వాడు చిన్నపిల్లాడు అండి.
Yes okay. But
పదిహేడేళ్ళు పదహారేళ్ళు పదిహేడేళ్ళు పిల్లాడు, వాడిని మీరు అట్లా అనకూడదు.
అదే కదా, పాపం పిల్లోడు కదా, వాడికి నిజంగానే ఏమీ తెలియదు. అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఒక పక్కన మామయ్య, ఒక పక్కన మేనల్లుడు, బట్ ఆయనకు తెలిసి కూడా, తెలిసిన తర్వాత కూడా ఈ అమ్మాయి మ్యారేజ్ అన్నాక ఎలా మరి how?
Sorry, ఇంకొకటి కూడా చెప్తాను మీకు. ఒకవేళ నిజంగానే ముదురు అనుకుందాం అబ్బాయి అయినప్పటికీ చట్ట ప్రకారం ఈ అమ్మాయితే తప్పు అవుతుంది, ఎందుకంటే మైనర్ కాబట్టి. అది
ఓకే.
నాకు తెలిసి అబ్బాయి చాలా చిన్న పిల్లాడు. ఏ వీళ్ళు మాట్లా స్టార్టింగ్ కన్వర్సేషన్ అంటే ఏ స్కూల్లో చదువుకున్నావు, మీ స్కూల్లో ఏం చెప్తారు, అక్కడి నుంచి మొదలైన కన్వర్సేషన్స్.
అబ్బా
నిబ్బా నిబ్బి.
అదేలే, ఆమె ఆ మాటలకి ఇప్పుడే మీనింగ్ క్లియర్గా అర్థమవుతుంది. అంతా బాగానే ఉంది కానీ సార్, ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీలో చాలామంది భయపడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్. అంటే not only Telugu, south industry అనుకుందాం మనం. కాస్టింగ్ కౌచ్లని కానివ్వండి, లేకపోతే ఇలాంటివని ఆడపిల్లలు ఇండస్ట్రీకి రావాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. అందుకేనేమో వాళ్ళ అమ్మల్ని వెంట పెట్టుకొని వస్తున్నారు.
భయపడే పరిస్థితి వచ్చిందా?
అంతే కదా, భయపెట్టే పరిస్థితి వచ్చిందా?
భయపెట్టే పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు జైలుకి పోయింది ఎవరు, ఆడపిల్లలా మగపిల్లలా?
మగపిల్లలు జైలుకి వెళ్ళారు, నేను కాదనట్లేదు. బట్ ఇక్కడ మీరు మాస్టర్ గురించి ఒకరి గురించి మనం మాట్లాడకూడదు. బట్ ఎంతమంది హెరాస్మెంట్ ఎదుర్కొంటున్నారు?
అయ్యో మీరు ఈవిడ అడగండి shrasti verma చెప్తుంది, industry is a pure place, చాలా ప్యూర్ ప్లేస్ అట, అసలు ఎక్కడ ఇలాంటివి జరగవట, ఇక్కడ ఇలాంటివి జరగ, చాలా ప్యూర్ ప్లేస్ అండి.
ఏమని
నాలాగా అందరు ముందుకొచ్చి నాలుగేళ్ల తర్వాత కంప్లైంట్ పెట్టండి, అప్పుడే పెట్టకండి, నాలుగేళ్ళ తర్వాత పెట్టండి, ఎందుకంటే మీరు కెరీర్ కూడా సెట్ చేసుకోవాలి కదా, అప్పుడే మీకు ధైర్యం వస్తుంది. ముందే పెట్టేశారనుకోండి కెరీర్ ఉండదు కదా. ఇదే మీరు ఇచ్చే మెసేజ్.
ఎంత సర్కాస్టిక్గా మాట్లాడుతున్నారు మీరు.
మరి ఆవిడ ఆదర్శంగా తీసుకోవాలట. ఇండస్ట్రీ ప్యూర్ ప్లేస్ అట. ఇండస్ట్రీ మీరు చెప్పింది అందరికీ, పిల్లోడికి కూడా తెలుసు, ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. నైంటీ పర్సెంట్ ఇదే ఉంది. ఒక టెన్ పర్సెంట్, ఇంకా చెప్పాలంటే టెన్ పర్సెంట్ కూడా వన్ పర్సెంట్ ఉంటుందేమో.
మీరు ఇండస్ట్రీలోనే ఉన్నారు కదా,
అందరికీ తెలిసే తెలిసే నేను ఇండస్ట్రీ, నేను ఎక్కడమ్మా, నేను ఏదో అడపాదడప.
మీరు మూవీస్ చేస్తున్నారు కదా.
అన్ఫార్చునేట్లీ అబ్బాయిలకి ఇటువంటి బంపర్ ఆఫర్లు ఉండవు కదా. సో కాబట్టి తెలుస్తూ ఉంటాయి మాకంటే, మా కళ్ళ ముందే అవతల పక్క హీరోయిన్లు అదే ప్రొడ్యూసర్లతోటి డైరెక్టర్లతోటి వాళ్ళ అమ్మలు కూర్చొని, డైరెక్టర్ సార్ చాలా మంచివారు, ప్రొడ్యూసర్ సార్ చాలా మంచివారు, అమ్మ రామ్మా కూర్చోమ్మా వాళ్ళతో మాట్లాడమ్మా అని చెప్పి అమ్మలు నేను చాలామంది నేను చూశాను. అంతెందుకమ్మా, ఒక పెద్ద ప్రముఖులు ఇవాళ నాకు చెప్పిన మాట, కొంతమంది హీరోయిన్లు అవ్వాలనుకునే ఆశతోటి వచ్చిన వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చి లిటరల్లీ ఆయన చేతులు తీసుకొని వాళ్ళ మీద వేయించుకొని, సార్ మీరు ఏం కావాలంటే అది చేసుకోండి సార్, నాకు ఇవ్వండి సార్ ఆఫర్. ఇది పరిస్థితి. అలాంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చాలామందికి తెలుసమ్మా ఇండస్ ఇండస్ట్రీలో ఇలాంటివి జరుగుతాయని తెలుసు. మంచి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళని కూడా చెడగొట్టేస్తారు. ఇప్పుడు విశ్వామిత్రుడు ముక్కు మూసుకొని ఎక్కడో తపస్సు చేసుకుంటుంటే ఆవిడ మేనకు వచ్చి తిరిగి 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 రెచ్చగొట్టి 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 ఫైనల్గా ఏదో రోజున ఏం చేస్తారు. కానీ ఇవాళ రేపట్లో మనకు కావాల్సింది అంటే కొంతమంది ఉంటారు మేనకని ఎత్తుక్కుని పోయేవాళ్ళు కొంతమంది, కానీ మేనకే వచ్చి తిరిగి ఇది చేసి ఆయన కవ్వించి తర్వాత ఆయనతో పిల్లల్ని కానీ వెళ్తుంది కదా. మన భరత జాతి, భరత వంశం అంటాం చూసారా, భారతదేశం ఎక్కడి నుంచి వచ్చింది పేరు తెలుసా మీకు? ఏం చెప్పండి?
అదే ఆయన భరతుడు పాలించేవాడు కాబట్టి వాళ్ళ సన్నే కదా.
భరతుడు ఎవరు? శకుంతల, దుష్యంతుడు, శకుంతల, అంతా అక్కడి నుంచే వచ్చింది.
హ్మ్. హ్మ్.
అయితే నేను అనేది ఇంకొకటి కూడా చెప్తానండి, విశ్వామిత్రుడిలాగా మీరు ఉన్న ఇలాంటి వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారు. అట్ the same time అలాంటి వాళ్ళని ఎత్తుక్కుంటూ పోయే రసికరాజాలు కూడా ఉంటారు.
హ్మ్.
అండ్ ఇక్కడ విశ్వామిత్రుడు కూడా తప్పే అవుతుంది. అంత పాపం ఆయన ముక్కు మూసుకుని తపస్సు చేసుకుంటున్నా కూడా మనకి ఏం చెప్తుంది ఇప్పుడు, ఎంత రెచ్చగొట్టినా నువ్వు కామ్గా ఉండాలి, అది లెక్క.
హ్మ్. హ్మ్.
ఇంకా కావాలంటే కరెక్ట్గా చెప్పాలంటే లక్ష్మణులాగా మారండి, ముక్కు చెవులు కోసి పంపించండి అట్లాంటి వాళ్ళు వస్తే.
హ్మ్.
సో అన్ని రకాల వాళ్ళు ఉంటారు, ముక్కు చెవులు కోసి పంపించే వాళ్ళు ఉంటారు, విశ్వామిత్రులు ఉంటారు, పాపం ఆయన పాటికి తపస్సు చేసుకుంటూ ఉంటే ఇదే చేసేవాళ్ళు ఉంటారు, ఇలాగే వాళ్ళని ఎత్తుకుంటూ వెళ్ళే వీళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
అన్ని రకాల వాళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో.
హ్మ్.
కాకపోతే ఇది జరుగుతుందని మీకు తెలుసు, నాకు తెలుసు, ఆయనకి తెలుసు, ఈయనకి తెలుసు, అందరికీ తెలుసు. కాస్టింగ్ కౌచ్ అనేది నివురు గప్పిన నిప్పులాగా ఉంది.
అందుకే కదా సార్ సేఫ్టీ పర్పస్ వాళ్ళ మదర్స్‌ని తెచ్చుకుంటున్నారు. వాళ్ళ అమ్మల పక్క
మదర్స్ మదర్స్ అదే అమ్మా, మదర్స్ కూడా తెలుసు.
అంటే మదర్స్ కొంతమంది, అందరూ చెప్పను, కొంతమంది మదర్స్ నేను చూసిన వాళ్ళు లిటరల్లీ చెప్తున్నాను అమ్మా. వాళ్ళు ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడ పనికిమాలిన వాళ్ళతో ఆ లైట్ బాయ్ బాగున్నాడనో లేకపోతే ఆ కెమెరామెన్ బాగున్నాడనో వాళ్ళతో వెళ్తూ కాదమ్మా, నువ్వు ఎవరితో ఎవరితో పద్ధతిగా వెళ్ళాలో నేను చెప్తాను, నువ్వు వెళ్ళమ్మా, ఇంత కూర్చో.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు?
నేను నా నా కళ్ళారా చూసిన ఎక్స్పీరియన్స్ నేను మాట్లాడుతున్నాను. నేను
ఏ మదర్ అయినా ఏ డాటర్ కైనా అలా చెప్తుందా సార్?
బ్యాచ్లు దిగుతాయమ్మా ఎక్కడెక్కడి నుంచో, మీకు చెప్తాం కదా, రకరకాల ఊళ్ళ నుంచి దిగుతారు బ్యాచ్లు. వాళ్ళ ధ్యేయం ఒకటే, career career. At the same time at the same time ఏ అమ్మ తోడు లేకుండా ఇక్కడ ఉండేవాళ్ళు, ఇక్కడ చదువుకొని పెద్ద అయ్యి పెరిగిన వాళ్ళు, అందగత్తెలు, మూవీలో మంచి అంటే వాళ్ళు ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో నాలుగైదు పోస్టులు పెట్టుకుని వేల వేల లైక్లు వచ్చేస్తే ఖచ్చితంగా నేను హీరోయిన్ పెట్టాలని చెప్పి అనుకుని ఆడిషన్స్కి వెళ్ళి అక్కడ ఈ తంతు తెలుసుకొని చెప్తూ కొట్టిన వాళ్ళు ఉన్నారు, బయటకు వచ్చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది సరే కామ్గా బయటకు వచ్చేసి ఇక్కడ ఏడ్చుకుంటూ ఉన్న వాళ్ళు ఉన్నారు. తర్వాత ఎందుకు వచ్చిన మనకి దరిద్రం, ఇండస్ట్రీ వద్దు, ఒక రెండు సినిమాలు చేసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది పోరాడతాం పోరాడతాం అని హ్యాష్ ట్యాగ్ మీటూ అని పెట్టేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు నాకు తెలిసిన ఫ్రెండ్సే ఉన్నారు, వీళ్ళు కూడా నా ఫ్రెండ్సే ఉన్నారు. లిటరలీ నాకు తెలిసిన ఫ్రెండ్ పాపం ఆ అమ్మాయి ఎన్నో కాలం నేను చెప్పా అమ్మాయికి, అందరూ మంచి వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉన్నారు అంటే వెళ్ళింది. దేవుడు డెఫినేషన్ ఎవరికి వాడే తెలుసుకోవాలన్నట్టుగా తెలుసుకుంది. అట్లా అని కొద్ది గొప్ప మంచి వాళ్ళు కూడా ఉన్నారమ్మా ఇండస్ట్రీలో, ఎటువంటి ఇది లేకుండా కాస్టింగ్ కోచ్ ఏం అడగకుండా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఆయన డైరెక్టర్ ప్రొడ్యూసర్ సెలెక్ట్ చేసినంత మాత్రాన మిగతా క్రూలో ఎవడో ఒకడు ఇలాంటి ఆకలి పనులు చేస్తూ లేకపోతే ఉండాలని లేదు, ఎక్కడైనా ఉంటారు వీళ్ళందరూ. కొన్ని ఉన్నాయి కానీ ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి చేసే వాళ్ళకి చాలా క్లియర్ కట్గా ఈ ఏంటి ఈ సోనేకి చిడియా ఏంటి ఏమంటారు మేడిపండు చూడడానికి తలుపులు వెలుగుంటాయి, లోపలంతా పురుగులు ఉంటాయి, అందరికీ తెలుసు. ఇది ప్యూర్ ప్లేస్ ఏమీ కాదు, ఇది ఖచ్చితంగా ఇది ప్యూర్ ప్లేస్ కాదు, ఇది అందరికీ తెలుసు. కానీ దీంట్లో మూడు రకాలు ఉంటాయి ఇంప్యూరిటీ. ఏంటంటే ఒకటి విశ్వామిత్ర టైప్, వచ్చి వాళ్ళనే రెచ్చగొట్టి కెరీర్ కోసం కెరీర్ కోసం ఏమైనా చేస్తారు. రెండు, మన వాళ్ళే కెరీర్ కోసం ఎర్రతోల మీద మోజుతోటి అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకొని వీళ్ళు చేసేవాళ్ళు ఉంటారు. సో ఇక్కడ మనం చూస్తున్న కోణం ఏదనేది ప్రజల విజ్ఞతకి నేను వదిలేస్తాను.
అబ్బా!
విశ్వామిత్రుడా లేకపోతే ఆయన పేరు ఎవరు గుర్తురాట్లేదే,
లక్ష్మణుడా?
కాదు, పాండురంగడు.
పాండురంగడా?
అదేదో సినిమాలో కోసల దేశపు కోమలి తో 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 అనుకుని ఆయన అలా.
హ్మ్. సో మొత్తానికైతే ఇక్కడ ఏది జరిగినా కానీ కంప్లీట్ గా కెరియర్ మీద ఫోకస్ తో జరిగింది కానీ
అదే వీళ్ళకి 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 this is nothing, casting couch nothing, ఇవన్నీ నథింగ్. ఎప్పుడైతే ఇవన్నీ కూడా మాకు నథింగ్, దేనికోసమైనా మేము రెడీ, మేము చేస్తాం. కానీ వన్స్ ఒకసారి కెరీర్ పోతుందని తెలిస్తే అప్పుడు మిగతా ఆడ చేస్తాం.
సో మొత్తానికి ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా ఉత్తములు లేరు, అందరూ సెల్ఫిష్లే ఉన్నారు అని చెప్తారు.
అదే పర్సంటేజ్ ఉంది, మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ఉన్నారు.
కాకపోతే మంచి వాళ్ళు ఎలా ఉంటే
ఇది అఫ్ కోర్స్ ఇది నిజం, ninety percent ninety nine percent అని కూడా చెప్పుకోవచ్చు అంతే.
సో మొత్తానికి ఇక్కడ ఏదైతే జరుగుతుందో ప్రజెంట్ కొన్ని నెలల నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఏదైతే జరుగుతుందో మొత్తం అంతా కూడా ఇది ఒక మొన్నటిదాకా ఏంటంటే హెరాస్మెంట్ అనుకున్నారు, ఈగో అనుకున్నారు. కాకపోతే ఏంటంటే ఫైనల్గా మీ మీ ద్వారా నాకు తెలిసింది ఏంటి అంటే ఇదంతా కెరియర్ కోసం చేసిన ఒక పోరాటం. కాకపోతే కెరియర్ పోతుంది అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా అవతల మనిషిని తక్కువ చేయాలి అని చెప్పేసి వచ్చిన ఆలోచన. ఎనీవేస్ బాగుంది shekar basha గారు. ఏంటంటే మీ నుంచి వచ్చే కొత్త కోణాలు మాకు ఎలా అనిపిస్తూ ఉంటాయి అంటే మొత్తానికి అది మీరు డెఫినెట్గా ఫైనల్గా ఏంటంటే మిమ్మల్ని ఇప్పుడు మేము తిట్టుకున్న మనసులో ఈయన అన్ని ఇలా చెప్తాడు అని చెప్పేసి కొద్ది రోజులకి అవే నిజాలు అవుతున్నాయి. అదేంటో మా కర్మ మాకు అర్థం కావట్లా. But anyways thank you, thanks for coming, thanks for the clarity, thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.